ఎవరై ఉంటారు? అశోక్, బాబీగాడు, వీడికి అంత సీన్ లేదు. సత్తి, వీడికి పెద్దింటి అమ్మాయిని టచ్ చేసి అంత లేదు.
రే మీరు ఇక్కడే ఉండండి రా, నేను ఇప్పుడే వస్తా. రే ఏంట్రా ఎలా ఉన్నావు? అందరం కూర్చున్నాం కదా, వచ్చి బీరు దగ్గర.
రేయ్, అక్కడ అన్ను చచ్చిపోతే ఇక్కడ కూర్చుని పార్టీ చేసుకోవాలా?
ఏం మాట్లాడుతున్నావురా? అసలు ఇది ప్లాన్ చేసిందే నీకోసం కదరా. ఒరే కర్ణ, ఇంతకు ముందు ఎప్పుడు నిన్ను ఇలా చూడలేదురా. మాలో ఎవరికైనా కష్టం వస్తే అడ్డుపడి మరీ నువ్వే చూసుకుంటావు. అలాంటిది నీ కష్టం వస్తే మేమేం చేయలేకపోతున్నామనే బాధ మాకు కూడా ఉంది. రే నన్ను చాలామంది ఫ్రెండ్షిప్ గురించి అడిగేవారు, కానీ నాది మట్టిబుర్ర కదా, చదువు రాదు. కానీ నా దగ్గర ఒక ఆన్సర్ ఉండేది. వాళ్ళు ఏం అడిగినా సరే ప్రతి క్వశ్చన్కి నిన్నే చూపించేవాడిని, నిన్నే చూపించేవాడిని. రే నువ్వు లేకపోతే మేము లేమురా. అయినా తప్పు నీదే. ఒక్కసారి ఒప్పుకోకపోతే అనుని కొట్టేస్తావారా? ఇదంతా నీ వల్లే జరిగింది.
రేయ్, ఒక్కసారేంట్రా, ఆల్రెడీ మేము ఎప్పుడో ఒక్కటైపోయాం.
మరి ఆ రోజు ఎందుకు వద్దందరా?
అదేరా నాకు అర్థం కావట్లేదు. అను ఆ రోజు నాతో ఏదో చెప్పాలనుకుంది, కానీ వినకుండా చాలా మూర్ఖంగా ప్రవర్తించాను.
ఇట్స్ ఓకేరా, అయిపోయింది కదా, వదిలే.
అసలు ఆ రోజు అను చెప్పేది నేను వినుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేదే కాదు. అసలు అను ఎక్కడుందో నాకేం అర్థం కావట్లేదు.
ఒరే, అను ఎక్కడున్నా సంతోషంగా ఉంటుందిరా, స్వర్గంలో మహారాణిలా ఉంటుందిరా.
అసలు అను చనిపోతేనే కదరా అప్పుడు దొరికిన డెడ్ బాడీ అనుదే కాదు.
ఏం మాట్లాడుతున్నావురా? ఇదంతా చేసింది మన ఫ్రెండ్స్లో ఒకరంటావా?
అలా ఎలా అంటాన్రా, మీరు నా ఫ్రెండ్స్ రా. కానీ క్లూని పట్టి చూస్తుంటే అదే నిజం.
రారా అయితే ఇప్పుడే ఇక్కడ అడుగుదాం, నా కొడుకు ఎవడో తెలియాలి, ఇక్కడే పాతేస్తా, రారా.
ఉండరా, అలా అడిగేవాడిని అయితే ఇప్పటిదాకా ఎందుకురా, ఆ రోజే అడిగేవాడిని చంపేసేవాడిని.
మరి ఇప్పుడు ఏమంటావురా?
ఎవరిని అడిగి మనం నొప్పించకూడదు, వాళ్ళకు కూడా తెలియకుండా విషయం రాబట్టాలి.
ఇంతకీ నువ్వు ఫస్ట్ అనుమానించేది ఎవరినరా? ఇదేంటి ఇలా చూస్తున్నాడు? ఒరే ఒరే, ఈ మర్డర్కి నాకు ఏ సంబంధం లేదురా, అమ్మ తోడు.
ఏహా నువ్వు ఉండరా, సరిగ్గా రొయ్యి పట్టడమే చేత కాదు మర్డర్ చేశాడంట
మరి ఎవర్రా?
అశోక్.
అశోక్.
ఈ టైంలో ఫోన్ ఎవరు?
ఎవర్రా ఫోన్లో?
ఎవరు లేరురా, ఇంట్లోంచి ఫోను అంతే.
ఈడేంటి తేడాగా ఉన్నాడు?
ఎవడే లోకల్లోడే ఏం అర్థం కాదు.
మళ్ళీ ఎవర్రా? ఒక నిమిషం వచ్చేస్తానే.
సరే.
అంటే కర్ణ చెప్పింది నిజమేనా?
నీకు నాకు తప్ప ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు. ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే,
ఒరే అశోక, నీకు అను అంటే చాలా ఇష్టం కదరా?
ఇప్పుడెందుకురా?
ఏ పర్లేదు చెప్పరా, నాకు తెలియని విషయమా? నీకు గుర్తుందా అను అంటే చాలా ఇష్టం, నాతో చాలాసార్లు చెప్పావు.
ఇష్టం అంటే ఇష్టం అంతే, అది ప్రేమ కాదురా. చిన్నప్పుడు స్కూల్లో అను ఏది కావాలని నన్ను అడిగేది కాదు కాదు నా దగ్గర లాక్కునేది. సరిగ్గా చదివేది కాదురా బాబు. వాళ్ళనే స్కూల్లో టీచర్ సరిగ్గా చెప్పట్లేదని చెప్పి టీసీ తీసుకుని మరీ టౌన్లో వేసాడురా. అప్పటి నుంచి టచ్లో లేదు. ఇదిగో ఇలా వచ్చినప్పుడల్లా చూడాలనిపిస్తుందిరా. ఈలోపే కర్ణాగడు అను లవ్ చేస్తున్నా అని చెప్పినప్పుడు మొత్తం ఫీలింగ్స్ చంపేసుకున్నాను రా. ఎందుకంటే వాడు కూడా మన ఫ్రెండే కదరా. అందుకని నేను కూడా హెల్ప్ చేశా. నీకు గుర్తుందా భోజనాలు జరుగుతున్నప్పుడు అను నాకు అన్నం తినిపించింది? అప్పుడు ఫిక్స్ అయిపోయినరా అనువే నా చెల్లని. కానీ ఇంతలోనే
మనకెలా ఉందంటే మన కర్ణాకి ఎలా ఉంటుందిరా?
కర్ణగడికి ఏదోలా హెల్ప్ చేయాలనిపిస్తుందిరా. కానీ ఎలా? ఇంతకీ ఎవరు చేశారు, ఎందుకు చేశారు, అసలు అర్థం కావట్లేదురా.
ఒరే అశోక్, నీకు రాజుగారు బామ్మ తెలుసు కదా?
వాడేనా అశోకడేనా?
అవును, నేను అలాగే అనుకున్నా. కానీ వాడు చెప్పింది విన్నాక వాడు కాదని తెలిసింది.
మరి ఎవడ్రా?
నీకు విషయం చెప్తాను, బాగా ఆలోచించు.
ఏంటది
నీకు రాజుగారి బామ్మర్ది తెలుసా?
తెలుసు. అయితే
తిన్నింటి వాసాలు లెక్కబెట్టే వెధవ నువ్వెత్తుకుని పెంచిన పిల్లరా అది. అటువంటి పిల్ల మీద ఆశపడ్డానికి సిగ్గులేదురా నీకు? ఇటువంటి ఆలోచనలతో మళ్ళీ కనిపించావంటే నిల్చున్న చోటనే పాతేస్తా నిన్ను. పోరా, బయటికి పోరా.
ఏ నాకేం తక్కువ? ఆస్తి లేదా, అంతస్తు లేదా?
అసలు ఆ లెక్క వస్తే మీ బావగారి దగ్గర మీరు ఏ విషయంలో తీసిపోరండి.
ఆ విషయం వాడికి అర్థం కావట్లేదు. ఎంతో మంది వయసుతో సంబంధం లేకుండా పెళ్లి చేసుకుంటారు, చరిత్రలో కోకొల్లలు వాళ్ళు.
మరా
ఆ విషయానికి వస్తే అది నా సొంతమే అనుకోళ్ళు, దాని దగ్గర వయసుతో పనేంటి? ఇప్పుడు చెప్తున్నా నేను, ఏదో రోజుది ఒంటరిగా నాకు దొరకపోదు. అనుభవించకుండా వదలను. అనుభవించాక సంక నాకుతూ నాకేచి పెళ్లి చేయాలా?
ఊరుకోండి, అలా మాట్లాడతారండి మీరు. మీకు ముందు చాలా ఎక్కువైపోయింది. పదండి వెళ్దాం.
ఏటొచ్చేది? శిలకమ్మ కన్నా కోసం వెయిటింగ్.
ఏంటండి మీరు వారానికి ఒకసారి చిలకమ్మని తెచ్చుకోపోతే ఇంక ఊరుకోదా?
శిలకమ్మ అంటే నాకు పిచ్చని నీకు తెలుసు కదరా.
మీరు ప్రతిసారి తాగేసి నా పడవేసుకెళ్ళిపోతారు. మీకు ఏమైనా జరిగిందనుకోండి ఆ రాజుగారిని చంపేస్తారు.
ఎన్నిసార్లు నీ పడవ వేసుకెళ్ళలేదు, ఏ రోజైనా జరిగిందేంటి? ఆ విషయానికి వస్తే నీ పడవ నీకన్నా నేనే బాగా తోలుతా. నువ్వే
అమ్మో నచ్చింది.
చేస్తాను. ఇప్పుడు పట్టాభిగాడు ఎక్కడున్నారా? రా రా రా.
చెప్పేది కన్నా కన్నా చెప్పేది. అను నేను చంపలేదు. ఆ రోజు సత్యగారు ఫోన్ చేసేదాకా అను ఇంట్లోనే పడుకుంది అనుకున్నాను. నాకు నిజంగా తెలీదు అనుకి ఇలా జరుగుతుందని. అయినా నువ్వు నమ్మకపోతే నేను నీకు పరిగెత్తలేను. నేను ఇప్పుడే చంపే చంపే కన్నా.